ఈ పరిశుద్ధ నామమును బట్టి ప్రభు మనకు ఈ రాత్రి ఈ యొక్క వేణుగారి గృహమునందు స్తుతించేదానికి ఇచ్చిన అవకాశమును బట్టి ప్రభువుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేకించి నన్ను ప్రేమతో ఆహ్వానించిన వేణుగారి కుటుంబానికి సంఘపక్షముగా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే చేరి వచ్చిన విశ్వాసులందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు ఈ రాత్రి మనల్ని సమకూర్చి దేవుని స్తుతించేదానికి, దేవుని పరిశుద్ధ నామాన్ని మహింపరిచేదానికి ప్రభు మనకు సమయం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. మరి ఈ రాత్రికాల సమయంలో ప్రభు మీతో కొంత సమయం మాట్లాడటకే ఇష్టపడతా ఉన్నారు. ఈ లోకంలో మనం గమనిస్తే ప్రతి కుటుంబంలో కావాల్సినది ఏదైనా ఉంది అంటే అది నెమ్మది, సంతోషం. కుటుంబానికి నెమ్మది కావాలి, సంతోషం కావాలి. డబ్బు అంటారా ఉంటుంది, మరలా వెళ్ళిపోద్ది, మళ్ళా వస్తుంది. అలాగే ఆరోగ్యం ఉంటుంది, వెళ్ళిపోద్ది, వస్తుంది. అలాగే సంతోషం కూడా అలాగే ఉంటుంది. కానీ చాలామంది కుటుంబాల్లో నెమ్మదితో, సంతోషముతో కొనసాగుతున్న వారున్నారు. నెమ్మది పోగొట్టుకొని బ్రతుకుతున్న వారు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే కుటుంబంలో ఉన్న మనుషులకి, జీవిస్తున్న వారికి అనిపిస్తుంది, ఏంటి మా పరిస్థితి, మా జీవితం ఏంటి, ఎటైనా వెళ్ళిపోతే బాగుండు అని. దిక్కుతోచని పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు కుటుంబంలో ఎదురవుతాయి. ఇలాంటి విషయమే దావీదు జీవితంలో కూడా జరిగింది. గుండెల్లో దిగులు వచ్చేసిందంట ఆయనకి, వణుకు, భయం వచ్చేసిందంట. అలాంటి సమయాల్లో ఆయన అంటున్నాడు 55వ కీర్తనలో 6వ వచనం 8వ వచనంలో మనం చూస్తే, నాకు గువ్వ వలె రెండు రెక్కలుంటే ఎటైనా ఎగిరిపోతానేమో, ఎగిరిపోదునే, ఎంత నెమ్మదితో ఎగిరిపోతాను అంటాడు. అంటే ఆయన కలిగిన బాధలను బట్టి, ఆయన కలిగిన కష్టాలను బట్టి ఆయన అంటున్నాడు, నాకు గువ్వలాగా రెండు రెక్కలుగానుంటే ఎటైనా ఎగిరిపోయి ప్రశాంతంగా నెమ్మదితో ఉంటాను. ఎందుకంటే భయంకరమైన శోధనలు, శత్రువుల ద్వారా కలిగే బాధలు ఆ 1వ వచనం నుంచి దావీదు చెప్పుకుంటా వస్తాడు. ఆయన మీద కలిగే దోషారోపణల కారణంగా, ఆయన మీద వచ్చే నిందల కారణంగా ఆయనకి నెమ్మది, సంతోషం లేకుండా పోయింది. అందుకే అంటున్నాడు, నాకు గువ్వలాగా రెండు రెక్కలుంటే ఎటైనా ఎగిరిపోతాను. అలాగే 8వ వచనంలో 7వ వచనంలో కూడా చూస్తే, అరణ్యంలోకి వెళ్ళిపోతే బాగుంటుందేమో, నేను ఇక్కడంతా ఉండకుండా, ఈ తుఫాన్ లాంటి సమస్యలు లేకుండా, కష్టాలు లేకుండా అరణ్యంలోకి వెళ్ళిపోతే బాగుంటుందేమో. అంటే ఎందుకు ఈ రాత్రి మీతో ఈ మాటలు చెప్తున్నానంటే, నెమ్మదిగా లేకపోవడానికి 3 కారణాలు చెప్తాను, బాగా ఆలకించండి. ఈ రోజున మనం నెమ్మదితో లేకుండా ఉంటున్నాము అని మనం ఆలోచన చేస్తే, దావీదుకు కలిగిన పరిస్థితిని ఒకసారి మనం గమనించాలి. దావీదుకు కలిగిన బాధలు, కష్టాలు మనం చూస్తూ ఉంటే, ఆయన మీద కలిగే దోషారోపణలు, నెమ్మది లేని స్థితులు, ఇవన్నీ కూడా ఆయన్ని కలిచివేస్తూ ఎటువైనా వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంది. కానీ ఆయనైతే అన్నాడేమో కానీ ఎటు వెళ్ళలేదు. ఆయన చేసిన పని ఏంటంటే, చివరి వచనంలో మీరు చూస్తే యెహోవా యందు ఆయన నమ్మకం ఉంచాడు. 23వ వచనంలో చూస్తే, దయచేసి చదవండి. 55వ అధ్యాయము 55వ కీర్తన 23వ వచనం చదవండి. దేవా, నాశన కూపములో నీవు వారిని పడవేస్తావు, రక్తాపరాధులను వంచకులను సగం కాలమైన బ్రతుకరు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, నీ మీద నేను నమ్మకం పెట్టుకో ఉన్నాను, ఎందుకంటే నా శ్రమల నుండి నువ్వు విడుదల కలిగిస్తావు, నెమ్మదినిస్తావు, సంతోషాన్ని ఇస్తావు, దీవెనకరమైన జీవితం నా కుటుంబానికి నువ్వు ఇస్తావన్న నమ్మకం దావీదు కలిగి ఉన్నాడు. ఎవరి మీదంటే దేవుని మీద. ఈ రోజున ఎందుకు కుటుంబాల్లో నెమ్మది లేకుండా పోతుంది, సంతోషం లేకుండా పోతుంది అంటే, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, వాటిల్లో విడుదల పొందుకునే కృప, వాటిల్లో జయం పొందే కృప, వాటి నుంచి బయటకు వచ్చే ఆశీర్వాదం ఎవరికి ఉంటుందంటే, దావీదులాగా ఏ కుటుంబం అయితే దేవుని మీద నమ్మకం ఉంచుతాదో ఆ కుటుంబానికి నెమ్మది దొరుకుతుంది, ఆ కుటుంబానికి సంతోషం కలుగుతుంది, ఆ కుటుంబంలో సమాధానం తిరిగి వస్తుంది. చాలామంది నేడు క్రైస్తవ కుటుంబాలను గమనిస్తూ ఉంటే నెమ్మదిని పోగొట్టుకుంటా ఉన్నారు. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే అక్కడ 9వ అధ్యాయం 21వ వచనంలో సంబరాలు చేసుకుంటా ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు యూదులందరూ కూడా. చాలా గొప్ప పండుగను చేసుకుంటా ఉన్నారు. ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనంలో అక్కడ ఉంటుంది, ఆదారు నెల అంటే 12వ నెల, యూదులకి 12వ నెల అంటే మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎలా ఉంటుందో మనకు డిసెంబర్ నెల వచ్చి 12వ నెల, అలాగే వారికి ఆదారు నెల అనేది 12వ నెల. ఆ 12వ నెల 14వ రోజున వారు పండుగ చేసుకుంటా ఉన్నారు. ఎందుకో తెలుసా? వారి యొక్క జాతిని అంతటినీ కూడా నాశనం చేయాలనుకున్నాడు హామాను. వారి యొక్క జాతే లేకుండా చేయాలి, యూదులందరూ కూడా చంపివేయబడాలి అన్న ఒక కుట్ర చేత రాజు ద్వారా ఆ శాసనాన్ని పుట్టించి రాజుకే తెలియకుండా, రాజుకే తెలియని విధముగా ఆయన్ని పొగిడి ఘనత పొందించి యూదుల మీద ద్వేషాన్ని నూరుపోసి ఒక చట్టాన్ని పుట్టించి యూదులు లేకుండా చంపించాలని చూశాడు. తన ఇంట్లో కూడా చాలా పెద్ద ఉరికై చేశాడు. ఎవరైతే తనకు మర్యాద ఇవ్వలేదని, ఎవరైతే అవమానకరంగా అతని పట్ల ప్రవర్తించారని, వీటన్నిటిని బట్టి హామాను కుట్ర పెట్టుకొని ఆ ఎస్తేరు యొక్క ఆ కుటుంబాన్ని అంతటిని, యూదా జాతి కుటుంబాన్ని అంతటిని, ఆ మొర్దెకై కుటుంబం అంతటినీ కూడా చంపాలని, యూదా జాతిని అంతటిని నాశనం చేయాలనుకుంటే ఎస్తేరు ఆ యొక్క పరిస్థితులను తిరగరాసినప్పుడు ఏదైతే శాసనం పుట్టిందో, అంటే యూదా జాతి అంతా చచ్చిపోవాలని ఆ శాసనం రూపుమాపినప్పుడు వారందరూ కూడా పండుగలు చేసుకున్నారు, అక్కడ సంతోషించారు. కారణం ఏంటి అని అంటే మనం చూస్తాం. అదే ఎస్తేరు గ్రంథంలో మనం దయచేసి చూడగలిగినట్లయితే 9వ అధ్యాయము 4వ అధ్యాయము 16, 17 వచనాలు మనం చూస్తే అక్కడ ఎస్తేరు మాట్లాడుతున్న మాటలు మనకు తెలుస్తాయి. నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండా నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముంటాము. చాలండి. ఇక్కడ మీకు రెండవ కారణం చెప్తా ఉన్నా, ఎవరు నెమ్మది పొందుకుంటున్నారు, ఎవరు నెమ్మది పోగొట్టుకుంటున్నారు అనే దాని గురించి. మొట్టమొదటిగా దావీదుకు కలిగిన బాధల్లో తిరిగి నెమ్మది పొందుకోవడానికి దేవుని యందు నమ్మకం ఉంచడం. ఇక్కడ ఎస్తేరు జాతి, ఆ మొర్దెకై కుటుంబం, వీరందరూ కూడా తిరిగి సంతోషించేదానికి, సంబరాలు చేసుకునేదానికి కారణం ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఎప్పుడైతే ఎస్తేరు తన యొక్క చెలికత్తెలందరితో కూడా చెప్పింది, నేను రాజు దగ్గరికి వెళ్తాను, ఏం జరిగినా సరే వెళ్తాను, కానీ వెళ్ళే ముందు మీరు నా కోసం ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను. వారందరినీ సమకూర్చండి, సమాజ మందిరంలోకి సమకూర్చండి, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, ప్రభువే దేవుడే సహాయం చేస్తాడని ఆమె నమ్మింది. ఉపవాసం ఉండింది. ఉపవాసం ఉన్న తర్వాత ఎస్తేరు గ్రంథంలో మీరు చదివారు ఇందాక 9వ అధ్యాయంలో, ఇందాక మీరు చదివారు కదా 14వ వచనంలో, మీరు చూస్తే అక్కడ వారు సంబరాలు చేసుకున్నట్లుగా, పండుగలు చేసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. 21వ వచనంలో దయచేసి చదువుతారా? 9వ అధ్యాయం 21వ వచనం ఎస్తేరు గ్రంథం. యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములని వారు దుఃఖము పోయి సంతోషము వచ్చిన నెలనియు వారు మూర్గుట మానిన శుభదినమనియు ప్రతి సంవత్సరము ఆధారు నెల యొక్క 14వ రోజున వారు ఆచరించుచు. చాలండి. మా శ్రమలు పోయాయి, మా కష్టాలు పోయాయి, నెమ్మది కలిగింది, సమాధానం కలిగిందని వారు అక్కడ విందులు చేసుకుంటున్నారు, పండగలు చేసుకుంటున్నారు. ఈ విందులు చేసుకునేదానికి, పండగలు చేసుకునేదానికి, సంతోషించేదానికి కారణం ఉపవాస ప్రార్థన. ఏ కుటుంబంలో అయితే దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఏ కుటుంబంలో అయితే ఉపవాస ప్రార్థన చేస్తారో ఆ కుటుంబంలో కష్టానికి ప్రతిగా, దుఃఖానికి ప్రతిగా నెమ్మది, ఆనందం కలుగుతుంది. ఈ రోజున చాలా కుటుంబాలు సంతోషం లేకుండా, సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారు. కారణం ఆ కుటుంబాలకు దేవుని మీద నమ్మకం లేదు. కారణం ఆ కుటుంబాలకు దేవుని మీద విశ్వాసం లేదు. ప్రత్యేకించి చెప్పాలంటే ప్రార్థించే జీవితం కుటుంబాలకు లేదు. అంటే చాలామందికి చెప్తారు మా కోసం ప్రార్థన చేయమని, వారు మాత్రం ప్రార్థన చేయరు. అక్కడ ఎస్తేరు చెప్పిన మాటను మీరు గమనిస్తే, మీరు నా కోసం ప్రార్థన చేయమని చెప్పింది, నేను ప్రార్థన చేయనని చెప్పలా. మీరు నా కోసం ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తానని చెప్పింది. ఆలోచన చేయాలి. ఒకరి మీద మనం ఆధారపడేదానికంటే ప్రార్థన చేయమని చెప్పడం తప్పు కాదు, అది ఆ సమస్య అందరిది. అక్కడ మనం గమనిస్తే యూదా జాతి మొత్తానిది ఆ సమస్య. అందుకని ఒకవేళ చెప్పుండొచ్చు. యాకోబుకి తన వ్యక్తిగత సమస్య వచ్చినప్పుడు ఒక్కడే వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు కదా. చాలామంది భక్తులు వారికి కలిగిన శ్రమలను బట్టి ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసుకున్నారు. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏం చేశాడు ఆయన? ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేశాడు. ఎవరికి చెప్పాల నా కోసం ప్రార్థన చేయమని. అయితే ఇక్కడ ఎస్తేరు చెప్పింది. ఎందుకు చెప్పింది? అది అందరికీ శ్రమ, యూదులందరికీ శ్రమ కాబట్టి అందరికీ చెప్పింది. చెప్పిన ఆమె కూడా ప్రార్థన చేసింది. ఈరోజు చాలామంది క్రైస్తవ కుటుంబాల్లో ప్రార్థించే మనస్సు లేదు, దేవుని యందు నమ్మకం ఉంచే మనస్సు లేదు. అందుకే చాలామంది నెమ్మదిని పోగొట్టుకుంటున్నారు. కొంతమంది నెమ్మదిని పొందుకుంటున్నారు, కొంతమంది నెమ్మదిని పోగొట్టుకుంటా ఉన్నారు. అక్కడ హామాను ఎవరినైతే చంపాలనుకున్నాడో ఎవరినైతే నాశనం చేయాలనుకున్నాడో ఆ కుటుంబంలోనే నెమ్మది లేకుండా పోయింది. ఏ కుటుంబంలో అయితే కలతలు పెట్టాలనుకున్నాడో, ఏ కుటుంబంలో అయితే బాధించాలి, నెమ్మది లేకుండా చేయాలనుకున్నాడో ఆ కుటుంబానికే నెమ్మది లేకుండా పోయింది. మీరు చూస్తే అక్కడ హామాను కుటుంబంలో 25వ వచనంలో, ఎస్తేరు గ్రంథం 9:25 వచనంలో చూస్తే, హామాను కుమారులందరినీ కూడా ఉరి తీసినట్లుగా, ఉరి తీయడానికి శాసనాన్ని, ఆజ్ఞను జారీ చేసినట్లుగా అక్కడ తెలుస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత వ్యత్యాసం. కొంతమంది నెమ్మదిని పొందుకుంటున్నారు, కొంతమంది నెమ్మది పోగొట్టుకుంటారు. ఇంతకుముందు హామానుకి చాలా మంచి నెమ్మది ఉన్నింది కుటుంబంలో. రాజు ద్వారా పొగిడించుకుంటా ఉన్నాడు, రాజు ద్వారా బహుమానాలు తీసుకుంటా ఉన్నాడు, చాలా చాలా బాగున్నాడు హామాను. ఎప్పుడైతే ఇతరుల మీద కుట్ర పెట్టుకున్నాడో, ఇతరుల మీద ద్వేషం పెట్టుకున్నాడో, ఇతరులను నాశనం చేయాలని ఎప్పుడైతే అనుకున్నాడో ఆయన కుటుంబానికి ఇప్పుడు నెమ్మది లేకుండా పోయింది. చివరికి ఆయన కుమారులే ఏ కారణం లేకుండా, పెద్ద పెద్ద నేరాలు చేయకపోవచ్చు, కానీ ఇతను చేసిన మోసానికి, ఇతడు చేసిన ఆ యొక్క కుట్రకు, అతని హృదయంలో ఉన్న ఆ పరిస్థితికి వారందరూ కూడా ఏం చేశారు అంటే తిరిగి హామాను కుటుంబానికి నెమ్మది లేకుండా ఉన్న పరిస్థితులు కలిగించాయి. ఈ రాత్రి ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో నెమ్మది ఉందా? రూపాయి ఉంది, బట్టలున్నాయి, తిండుంది, కానీ ప్రశాంతంగా పనుకునే మనసు లేదు. హృదయంలో సంతోషం కలిగి బ్రతికే మనసు లేదు. ఇతరులతో నవ్వుతా మాట్లాడే హృదయం లేకుండా పోయింది. మన దిగులు, మన విచారమే మనకు అన్నపానాలు అయిపోయినాయి. కారణం నీకు దేవుని మీద నమ్మకం లేకపోవడం, నీ జీవితంలో ప్రార్థన లేకపోవడం. మూడవదిగా చెప్తాను, నయమానంట దైవ సేవకుని దగ్గరికి వచ్చినప్పుడు దైవ సేవకుడు నయమానుతో అంటున్న మాట ఏందో తెలుసా? నెమ్మది కలిగి వెళ్ళు అంటాడు. ఏమంటున్నాడు? నెమ్మది కలిగి పోయా అంటున్నాడు. రెండవ రాజుల గ్రంథంలో చూస్తే మనం 5వ అధ్యాయం 19వ వచనం, అక్కడ దైవజనుడైన ఎలీషా నయమానుతో అంటున్న మాట మీరు చూడగలిగితే అక్కడ అంటున్న మాటను దయచేసి చదవండి. ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని ఆయనకి సెలవిచ్చాడు. ఎవరితో అంటున్నాడు? నయమానుతోటి నెమ్మది కలిగి పొమ్మని సెలవిచ్చాడు. అంటే అంతవరకు ఆయనకి నెమ్మది లేదు.
అంతవరకు ఆయనకి నెమ్మది లేదు. అతనికి మంచి అధికారం ఉంది, డబ్బుంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఎవరైనా చెప్పినా కూడా పనులు చేసే మనుషులు ఉన్నారు, అన్నీ ఉన్నా కూడా అతనికి నెమ్మది లేదు. ఎప్పుడు నెమ్మది వచ్చిందంటే తన శరీరంలో ఉన్న వ్యాధి దూరమైపోయినప్పుడు నెమ్మది వచ్చింది. హల్లెలూయా. అందుకే దైవజనుడు అంటున్నాడు నయమానుతోటి, నెమ్మది కలిగి పొమ్మని సెలవిచ్చాడు. ఇంతవరకు నువ్వు నెమ్మది లేకుండా జీవించావు, ఇంతవరకు నువ్వు సమాధానం లేకుండా జీవించావు, ఇక మీద నెమ్మది కలిగి జీవించు, సంతోషంగా జీవించు, వెళ్ళు అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? నయమానికి నెమ్మది వచ్చేదానికి కారణం దైవ సేవకుని మాట వినడము. 3 విషయాలు చెప్పాను మీకు. ఎవరి కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, ఎవరి కుటుంబాల్లో సంతోషం ఉంటుందంటే, అంటే నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది అని నేను చెప్పానంటే ఆల్రెడీ ఆ కుటుంబంలో కష్టాలు ఉన్నట్టే కదా. కష్టాలు వస్తాయి, ప్రతి మనిషి చనిపోయేంత వరకు వస్తాయి. కానీ వాటిని అధిగమించి వాటిని జయించి సంతోషం ఏ కుటుంబాలు పొందుకుంటాయి, ఏ కుటుంబాలు సంతోషాన్ని పోగొట్టుకుంటాయి అంటే, ఏ కుటుంబాలు సంతోషం పొందుకుంటాయో చెప్పాను. ఎవరు అంటే దేవుని మీద నమ్మకం ఉంచేవారు. రెండోదిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు. మూడవదిగా దైవ సేవకుని మాట వినే కుటుంబం. దైవ సేవకుని మాట వినడం అంటే దేవుని మాటే. దేవుని మాటలే దైవ సేవకుడు చెప్తాడు, ఆయన సొంత మాటలు చెప్పడు. కాబట్టి దైవ సేవకుని మాట వినడం అనేది దేవుని మాట వినడంతో సమానం. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటి? నయమానుతో ఎలీషా చెప్పాడు, నువ్వు వెళ్ళి పలానా నదిలో మునుగని. కానీ మనోడు వినలేదు, వెళ్ళిపోయాడు. కానీ తనతో ఉన్నారే సేవకులు, వారు చెప్పారు, అయ్యా దైవ సేవకుడు ఇంకా నీకేదైనా గొప్ప పని చెప్తే నువ్వు చేయకుండా ఉంటావా? చేయకుండా ఉంటావా? ఖచ్చితంగా చేస్తావు కదా. ఆయన ఏం చెప్పాడు? నదిలో వెళ్ళి మునగమనే కదా చెప్పాడు, వేరేది ఏది కూడా నీకు చెప్పలేదు కదా అంటే నయమాన్ ఏం చేశాడు? ఎలాగోలా ఫస్ట్ విన్నాడో వినలేదో ఎట్టో ఒకటి చేశాడు. చేసినందువల్ల తన దేహం అంట పసిపిల్లవాని దేహం వలె మారిందంట. హల్లెలూయా. అంతవరకు నెమ్మది లేకుండా జీవిస్తున్న జీవితం, ప్రశాంతత లేకుండా జీవిస్తున్న జీవితం. ఈరోజు చాలామంది మనం అనుకుంటాం, ఇక్కడున్న మనందరం అనుకుంటాం, ఎందుకంటే మనం అందరం మధ్యతరగతి కుటుంబం కదా. మనకేమనిపిస్తుంది అంటే డబ్బుగానుంటే చాలా బాగుంటుంది, నాకు సంతోషంగా ఉంటుందని మనం అనుకుంటాం. ఈ మధ్యకాలంలో టీవీలో ఒకటి చూసిన నేను, చాలా పెద్ద కారు, లక్షల రూపాయలు విలువ చేసే కారు, ముంబై ప్రాంతంలో నేరుగా బ్రిడ్జి దగ్గరికి వచ్చి కారు ఆపి బయటకు వచ్చి బ్రిడ్జి కింద దూకేశాడు.
ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఏంటి పరిస్థితులు అంటే, డబ్బు ద్వారా సంతోషం రాదు, డబ్బు ద్వారా సమాధానం రాదు. అంత డబ్బున్నోడు కూడా చచ్చిపోయాడు. ఏంటో, ఏం సమస్యలో, ఏం కష్టాలో, ఏం బాధలో, నెమ్మది లేదు, సంతోషం లేదు, ఏం చేస్తాడు? కాబట్టి నెమ్మది కలిగి జీవించే కుటుంబాలు, నెమ్మది పోగొట్టుకునే కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. డబ్బు ద్వారా నెమ్మది రాదు. ఈ లోక అధికారం ద్వారా నెమ్మది రాదు. మనుషుల ద్వారా సంతోషం కలగదు. దేవుని యందు నమ్మకం ఉంచడం ద్వారానే క్రైస్తవులకు సంతోషం, నెమ్మది కలుగుతుంది. వారికి కలిగే కష్టాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే కుటుంబాల్లో సంతోషం తిరిగి సమాధానం వస్తుంది. ఏ కుటుంబం అయితే దైవ సేవకుని మాట విని వారికి గౌరవం ఇస్తారో, ఎవరైతే ఆ మాటకు లోబడతారో ఆ కుటుంబాలకు నెమ్మది, సంతోషం కలుగుతుంది. నయమాను తిరిగి సంతోషం, నెమ్మది పొందుకున్నాడు. అందుకే ఎలీషా అంటున్నాడు, నెమ్మదితో పొమ్మని అతనికి సెలవిచ్చాడు. అయితే దైవ సేవకుని దగ్గర ఉన్న గెహజీ మాత్రం నెమ్మదిని పోగొట్టుకున్నాడు. ఎక్కడి నుంచో వచ్చిన ఆయన నెమ్మది పొందుకుంటే ఇంట్లో ఉన్న ఆయన, ఇప్పుడు నయమాను గురించి మనం చూస్తే, మనం మాట్లాడుకుందాం. నయమాను గురించి చూస్తే నయమానికి దేవుడి గురించి అంత తెలియదు, దేవుడి గురించి అంత అవగాహన లేదు. ఏదో ఆ ఇంట్లో ఉన్న పనిపిల్ల, ఇజ్రాయెల్ పనిపిల్ల చెప్పిందని చెప్పి వినొచ్చాడు. వినొచ్చి దైవ సేవకుని మాట విని ఈయన నెమ్మది పొందుకుంటే, పొద్దులొస్తాం దైవ సేవకుని దగ్గర ఉన్న ఆయన మాత్రం నెమ్మది పోగొట్టుకున్నాడు. నెమ్మది పోగొట్టుకున్నాడు. అక్కడి నుంచి నేరుగా వెళ్ళి పరిగెత్తుకొని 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 ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని నెమ్మదిని కోల్పోయే స్థితిని దక్కించుకున్నాడు గెహజీ. ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా పరిగెడతా ఉన్నారు. దేనికంటే సంతోషం పోగొట్టుకునేదానికి, నెమ్మదిని పోగొట్టుకునేదానికి. బ్రదరు పాడాడు పాట, ఈ లోకం ఈ జీవితం విలువైనది, నరులారా రమ్మని సెలవైందని, సిద్ధపడ్డారా అన్న మాటను అక్కడ మనం చూస్తున్నాం. అంటే మన జీవితం చాలా విలువైంది. గడిచిన దినాల్లో కూడా మీకు నేను ప్రసంగించాను. మీరు చాలా విలువైన వ్యక్తులు. ఎందుకంటే మీరు యేసయ్య రక్తం చేత కొనబడిన వారు. మీరు మనుషులకు దాసులుగా ఉండబాకండి. మీరు మనుషులకు దాసులుగా ఉండేదానికి పిలువబడలేదు. పాపానికి దాసులుగా ఉండేదానికి పిలువబడలేదు. మీరు దేవుని మహిమపరిచేదానికి కొనబడ్డారు. మీ దేహం పరిశుద్ధాత్మకు నిలయమని గడిచిన దినాల్లో మీతో నేను మాట్లాడాను కదా.
అయితే మీరు ఆలోచన చేయాలి, మనము ఈ రోజున ఎందుకు నెమ్మది కోల్పోతున్నాం? దేవుని మాట మనం వినేవారంగా ఉన్నామా? ప్రత్యేకించి చెప్పండి, దేవుని మీద నమ్మకం మనం ఉంచుతున్నామా? దావీదుకి ఎన్ని కష్టాలు ఉన్నాయో తెలుసా? ఎన్ని బాధలు ఉన్నాయో తెలుసా? ఎన్ని బాధలుంటే నాకు పక్షిలాగా రెక్కలుంటే ఎగిరిపోదాం అనుకుంటాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలుంటే అరణ్యంలోకి వెళ్ళి బ్రతకదాం అనుకుంటాడు. అన్ని కష్టాల్లో కూడా, అన్ని బాధల్లో కూడా దేవుని మీద నమ్మకం ఉంచాడు దావీదు. అంత భయంకరమైన కష్టంలో, అంత భయంకరమైన శ్రమల్లో కూడా ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించింది. చాలామంది క్రైస్తవులకి బాగా కష్టాలుంటే ప్రార్థన చేద్దాం అనుకుంటారు, అప్పుడు చేయరు. బాగా సంతోషం ఉంటే ప్రార్థన చేద్దాం అనుకుంటారు, అప్పుడు చేయరు. సంతోషంలో చేయరు, కష్టాల్లో కూడా చేయరు. ఎప్పుడు చేయరు అనుకోండిలే, ఎప్పుడు చేయరు. కాకపోతే చేస్తాం అనుకుంటారు. 10 నిమిషాలు చేస్తే గంట చేసినట్టుగా ఉంటుంది మన వాళ్ళకి. గడియారం ముందు కూర్చుంటారు, ఎప్పుడెప్పుడు ఆ ముళ్ళు కదలతా అని చూస్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో సరిగా ప్రార్థన చేయరు, ప్రార్థించే అనుభవం లేదు. ఈరోజున భర్తల కోసం ప్రార్థించే భార్యలు లేరు, భార్య కోసం ప్రార్థించే భర్తలు లేరు, బిడ్డల కోసం ప్రార్థించే తల్లిదండ్రులు లేరు. ఏదో ఏదో చేస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, బ్రతుకుతూ ఉన్నారు. నెమ్మది లేకుండా బ్రతుకుతున్నారు, సంతోషం లేకుండా బ్రతుకుతున్నారు. గుర్తుపెట్టుకోండి, నెమ్మది పొందుకున్న కుటుంబాలు కొన్ని అయితే నెమ్మది పోగొట్టుకున్న కుటుంబాలు కొన్ని. దావీదైతే నెమ్మదిని పొందుకున్నాడు. అలాగే ఎస్తేరు జాతి, యూదా జాతి సంబరాలు చేసుకునింది, పండగలు. ఒకప్పుడు బాధపడ్డారు, ఎందుకు మేమందరం చచ్చిపోతామేమో అని బాధపడ్డారు. కానీ దేవుడు వారి యొక్క ప్రార్థన ఆలకించి ఉపవాస ప్రార్థన శక్తి ఆ రాజాజ్ఞను మార్చేసింది. హల్లెలూయా. రాజాజ్ఞను మార్చేస్తే వారు సంబరాలు చేసుకున్నారు, పండగలు చేసుకున్నారు. కానీ హామాను కుటుంబం అయితే ఒకప్పుడు నెమ్మదిగా ఉంది, కానీ ఆ నెమ్మదిని పోగొట్టుకున్నారు. అయితే నయమాను కూడా అంతే, నెమ్మది లేకుండా ఉన్నాడు. నెమ్మది లేకుండా ఉండి దైవ సేవకుని మాట విని నెమ్మది పొందుకుంటే, దైవ సేవకుని దగ్గరే ఉన్న గెహజీ మాత్రం నెమ్మది పోగొట్టుకున్నాడు. అంటే ఈరోజు చాలామంది గుళ్ళో ఉండేవాళ్ళు కూడా నెమ్మది పోగొట్టుకుంటున్నారు. పొద్దుగూకులు ప్రార్థనలు చేస్తా, పాటలు పాడతా, దేవుని స్తుతిస్తా, వాక్యాలు చేస్తా, అన్నీ చేసేవాళ్ళు కూడా నెమ్మది పోగొట్టుకుంటున్నారు. కారణం, వారు అన్నీ చేస్తారు కానీ దైవ సేవకుని మాట వినరు వాళ్ళు, దేవుని మాట వినరు. అన్నీ చేస్తారు, మళ్ళా పాటలు పాడతారు, వాక్యం చెప్తారు, ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలు అంటారు, అన్నీ చేస్తారు. కానీ మాట వినకపోతే ఏం ప్రయోజనం? ఒకసారి అంటాడు కదా, సౌలు రాజుతో అంటాడు దైవ సేవకుడు, బలిని అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుని మాట వినడం చాలా శ్రేష్టం. ఈరోజున చాలామంది ఆ శ్రేష్టతను పోగొట్టుకుంటున్నారు, వినలేకపోతున్నారు.
ఏం చెప్తున్నాడు దేవుడు? మీ ఆస్తిపాస్తులు రాసిమ్మని చెప్తున్నాడా? లేకపోతే ఇంకేదైనా పెద్ద భారం మోయమని చెప్తున్నాడా? ఇంకేదైనా చేయమంటున్నాడా? ఏం చేయమంటలా. మీ హృదయాన్ని దేవునికి ఇవ్వమంటున్నాడు. చాలామంది ఆ హృదయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నారు. సగం హృదయం దేవునికి, సగం హృదయం వారి యొక్క అవసరాలకు పెట్టుకుంటున్నారు. అందుకే చాలామంది బ్రతుకుల్లో సంతోషం, నెమ్మది లేకుండా పోతా ఉంది. గడిచిన దినాల్లో ఇంకో వర్తమానం చెప్పాను మీకు. దాచిపెట్టుకునే వారికి సంతోషం అనేది ఉండదు. దాపరికాల ద్వారా సంతోషం ఉండదు. ఎప్పుడైతే నీ హృదయంలో ఏ దాపరికం లేకుండా ఉంటుందో అప్పుడే నీ హృదయంలో సంతోషం, సమాధానం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ఈ రాత్రి మీరు ఆలకించండి. 3 విషయాలు చెప్పాను. 3 విషయాలు ఏంటి? ఏ కుటుంబంలో నెమ్మది ఉంటుంది, ఏ కుటుంబంలో సంతోషం ఉంటుంది అంటే దేవుని మీద నమ్మకం ఉంచే కుటుంబం, ఉపవాసం ఉండి ప్రార్థించే కుటుంబం, దైవ సేవకుని మాట విని గౌరవించి లోబడే కుటుంబం. ఈ కుటుంబాల్లో సంతోషం ఉంటుంది. నయమాను కుటుంబానికి సంతోషం, నెమ్మది వచ్చింది. గెహజీకి పోయింది. ఎస్తేరు కుటుంబం, ఎస్తేరు జాతికి సంతోషం, నెమ్మది వచ్చింది. హామాను కుటుంబానికి పోయింది. దావీదుకి నెమ్మది కలిగింది. దావీదును బాధించిన వారందరికీ కూడా నెమ్మది పోయింది. ఈ రాత్రి నీవు నిన్ను ఎంతమంది బాధించినా, ఎన్ని కష్టాలు నీ మీద పడినా, ఎన్ని శ్రమలు నీకు వచ్చినా, ఆ శ్రమల్లో ఆ కష్టాల్లో కానీ నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగితే, దైవ సేవకుని మాట వినగలిగితే, ఆ కష్టాల్లో కూడా నీ కుటుంబము చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, నీ కుటుంబం చాలా గొప్ప సంతోషంగా దీవెనకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఏ మిగతా కుటుంబాలు ఎట్లాగున్నా సరే నీ కుటుంబం మాత్రం సంతోషంగా ఉంటుంది. సారెపతు విధవరాల దగ్గరికి దైవజనుడు పోయాడు. ఆ భయంకరమైన కష్టంలో, ఆ భయంకరమైన శోధనలో, భయంకరమైన విపత్తులో ఆమె రొట్టెని చేసుకుని చచ్చిపోదాం తన బిడ్డ అని చెప్పి అనుకుంటున్న సమయంలో దైవ సేవకుడు చెప్పాడని ఆ మాటకు లోబడి ఆ దైవ సేవకునికి పెట్టిన ఆహారం ద్వారా కరువు దినాలు పోయేంత వరకు కూడా ఆ కుటుంబం నెమ్మదిగా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టండి యేసునామములో. అన్ని కుటుంబాలకి నెమ్మది లేదాడా, కానీ ఆ ఒక్క కుటుంబానికి నెమ్మది, సంతోషం కలిగింది తెలుసా? కారణం ఒకటే, దైవ సేవకుని మాట ఆమె వినింది. ఆ భయంకరమైన కష్టంలో వినింది. సంతోషంగా వినడం సులభమే, కష్టాల్లో వినడం చాలా భయంకరమైంది. అది చాలా కష్టం. అది కష్టాల్లో వినడం చాలా కష్టం. కానీ ఆ సమయాల్లో కూడా మనము దేవుని మీద నమ్మకం ఉంచడం, ఉపవాసాలు ప్రార్థన చేయడం, మాట వినడం మన బ్రతుకులను, మన కుటుంబాలను దీవెనకరంగా మారుస్తుంది. అట్టి ఆశీర్వాదం మనం కలుగుటకై ప్రార్థన చేసుకుందాం. తల వంచి కళ్ళు మూసుకుందాం. ప్రభు మనతో మాట్లాడిన మాట ఒకసారి మనలకై మనము ప్రశ్న వేసుకుందాం. ప్రభు మాట్లాడాడు కదా, ఆలోచించేయండి.